నమస్కారం. ఈరోజు మనం బాలకృష్ణ గారి mass action epic Akhanda two కథ గురించి మాట్లాడుకుందాం. పార్ట్ వన్లో అఘోరాగా శివుణ్ణి ధ్యానిస్తూ తన భక్తులను ఆపద నుంచి కాపాడిన అఖండ ఈసారి అంతర్జాతీయ విలన్స్తో ఎలా పోరాడాడు, సనాతన ధర్మాన్ని ఎలా నిలబెట్టాడు? ఈ ఊర మాస్ స్టోరీ వింటే ఫుల్ కిక్కొస్తుంది. కథ మొదలవ్వగానే మనకు తెలుసు కదా, అఖండ ఎప్పుడూ అమ్మ, ఫ్యామిలీ అని కాకుండా శివుణ్ణే తరిస్తూ అఘోరాగా తపస్సు చేసుకుంటూ ఉంటాడు. పార్ట్ వన్లో తమ్ముడి కూతుర్ని కాపాడి, ఎప్పుడు ఆపద వచ్చినా నన్ను తలుచుకో, నేను వచ్చి కాపాడుతాను అని చెప్పి వెళతాడు. ఇప్పుడు అఖండ దగ్గరకు ఒక స్వామీజీ వచ్చి, అఖండ, రానున్న రోజుల్లో దేశానికి పెద్ద సమస్య రాబోతోంది, ప్రజలు అల్లకల్లోలమవుతారు, వాటిని ఆపడానికి నువ్వు మరింత పవర్ఫుల్గా మారాలి. దానికి ఉన్న ఒకే ఒక్క మార్గం అష్టసిద్ధి ఆధీన సాధనం, అంటే అష్టలింగ రుద్రపీఠం దగ్గర తపస్సు చెయ్యాలి. ద్వాపరయుగంలో అర్జునుడు గాండీవం కోసం పరమశివుణ్ణి ఆరాధించినట్లు నువ్వు కూడా ఇప్పుడు శివుణ్ణి ఆరాధించాలి. అప్పుడు నీ ఆధీనంలోకి అపారమైన శక్తులు వస్తాయి అని చెప్తారు. అఖండ ఒక పవిత్ర స్థలంలోకి వెళ్ళి పూర్తి ఏకాగ్రతతో శివుణ్ణి ధ్యానిస్తూ నిలబడతాడు. కట్ చేస్తే సరిహద్దు ప్రాంతంలో ప్రజలందరూ సంతోషంగా ఉండగా సడన్గా ఆర్మీ జనరల్ చాంగు తన మనుషులతో వచ్చి వారిని చంపేస్తాడు. ఈ చాంగు చాలా క్రూరమైనవాడు. ముఖ్యంగా ఇండియా అంటే అతనికి అస్సలు నచ్చదు. తన దేశం నుంచి ఇండియాకి వెళ్లాలనుకునే వాళ్లందర్నీ చంపేసేవాడు. ఈలోగా చాంగుకు ఒక ఫోన్ కాలొస్తుంది. సరిహద్దులోని ఇండియన్ ఆర్మీ ఆఫీసర్లు తన కొడుకుని చంపేశారు అని తెలుసుకొని చాంగుకు ఇండియాపై మరింత పగ పెరిగిపోతుంది. నా వారసుడు లేకుండా చేశారు, ఇండియాని నాశనం చెయ్యాల్సిందే అనుకుంటాడు. ఎలాగైనా ఇండియాని నాశనం చెయ్యాలని నిర్ణయించుకున్న చాంగు అప్పుడు ఉన్న పీఎంకి ఆపోజిట్గా ఉన్న అజిత్ ఠాగూర్ను కలుస్తాడు. ఠాగూర్ తండ్రి కల పీఎం కావాలని ఉంటుంది, అది నెరవేరదు. అందుకే ఠాగూర్ ఎలాగైనా పీఎం కావాలని చూస్తుంటాడు. చాంగు ఠాగూర్తో ఒక భయంకరమైన డీల్ మాట్లాడతాడు. పాత సీనియర్ ఆర్మీ ఆఫీసర్ ఇచ్చిన ఐడియా ప్రకారం ఇండియాని నాశనం చెయ్యాలంటే ముందు వాళ్ల నమ్మకాలను, భక్తిని నాశనం చెయ్యాలి అని డిసైడ్ అవుతారు. మరోవైపు ఆంధ్రాలో శాంతిపురం అనే ఏరియాలో ఎక్స్ ఎమ్మెల్యే అవినీతికి పాల్పడుతూ గంజాయి పండిస్తూ ప్రభుత్వ అధికారులను కూడా కొట్టి పంపిస్తాడు. ఈ విషయం పీఎం దాకా వెళుతుంది. దీన్ని ఆపడానికి పీఎం సెక్రటరీకి ఒకే ఒక వ్యక్తి గుర్తొస్తాడు. ఆయనే బాల మురళీకృష్ణ.
ఫుల్ ఫైర్తో గేట్ను బద్దలు కొట్టుకుంటూ ఒక జీప్లో బాలయ్య ఊర మాస్ ఎంట్రీ ఇస్తాడు. వాళ్లందరినీ గాలిలో ఎగిరేసి కొట్టి గట్టి వార్నింగ్ ఇచ్చి గంజాయి పనులన్నీ ఆపేస్తాడు. శాంతిపురం మళ్లీ నార్మల్ అవుతుంది. పీఎం వచ్చి మురళీకృష్ణను అభినందిస్తాడు. మురళీకృష్ణ తన కూతురు జనని గురించి చెప్తాడు. జనని డిఆర్డీఓలో సైంటిస్ట్. సోల్జర్స్కు హెల్త్ సమస్యలు రాకుండా ఉండడానికి ఒక వ్యాక్సిన్ కనిపెడుతూ ఉంటుంది. ఇంతలో చాంగు ఠాగూర్తో కలిసి తమ ప్లాన్ అమలు చేయడానికి రెడీ అవుతారు. దేశంలో కోట్ల సంఖ్యలో భక్తులు చేరే మహాకుంభమేళాలో నదిలో తమ దగ్గర ఉన్న వైరస్ని కలిపేస్తారు. భక్తులందరూ అందులో స్నానం చేసిన కొద్దిసేపటికే వైరస్ ప్రభావం చూపించి ముక్కులో నుంచి రక్తం వచ్చి కింద పడిపోతారు. చాలామంది చనిపోతారు. ఈ విషయం తెలిసిన పీఎం చిన్న మినీ హార్టటాక్ వచ్చినంత కంగారు పడతాడు. దీన్ని అడ్వాంటేజ్గా తీసుకున్న ఠాగూర్ ప్రెస్ మీట్ పెట్టి గంగాతీర్థంలో స్నానం చేసిన పాపానికి ప్రాణాలు పోతున్నాయి, దేవుడు నిజంగా ఉంటే ఇదంతా ఎందుకు జరుగుతోంది, దేవుడు లేడు అని ప్రజల నమ్మకాన్ని నాశనం చేస్తాడు. దీంతో భక్తులందరూ దేవుడిపై నమ్మకం కోల్పోయి గుడి తలుపులు మూసేస్తారు. మరోవైపు జనని తన ఫ్రెండ్తో అర్చనతో కలిసి ఈ వైరస్కు వ్యాక్సిన్ కనుగొనడంలో బిజీగా ఉంటుంది. ఈ వ్యాక్సిన్ పనిచేస్తుందో లేదో తెలియడానికి దేశం కోసం నేనే తీసుకుంటాను అని అర్చన రిస్క్ తీసుకొని తనకే ఇంజెక్ట్ చేసుకుంటుంది. వారి ప్లాన్ సక్సెస్ అవుతుంది. ఈ వ్యాక్సిన్ వైరస్ను పోగొట్టి ఇమ్యూనిటీని పెంచుతుంది. పీఎం హ్యాపీగా ఫీలయ్యి వెంటనే ఎక్కువ వ్యాక్సిన్లు ప్రొడ్యూస్ చేయమని ఆర్డరిస్తాడు. ఈ విషయం ఠాగూర్కు తెలిసి తన మనుషులను పంపి ల్యాబ్పై దాడి చేయిస్తాడు. ఆ దాడిలో అర్చన తన ప్రాణాలను పణంగా పెట్టి వ్యాక్సిన్ను జననీకి ఇచ్చి అక్కడి నుంచి పారిపోమని చెప్తుంది. ఠాగూర్ మనుషులు జననీని వెంటాడుతారు. ఎవరూ కాపాడలేని పరిస్థితిలో జననీని కొడుతూ వ్యాక్సిన్ లాక్కున్న సమయంలో ఆమె గట్టిగా అరుస్తుంది. ఆ శబ్దం అఖండ తపస్సు చేస్తున్న చోట వినిపిస్తుంది. ఆపద వస్తే నన్ను తలుచుకో అని ఇచ్చిన మాట గుర్తుచేసుకుని అఖండ తపస్సు నుంచి బయటకు వస్తాడు. అతనికి అప్పటికే సూపర్ పవర్స్ వచ్చేస్తాయి. వెంటనే త్రిశూలాన్ని తీసుకొని అక్కడికి వచ్చి వారందరితో మాస్ ఫైట్ చేసి జననీని కాపాడ్తాడు. జననీని చంపింది ఎవరు అని ఠాగూర్ చూస్తుండగా అక్కడికి ఒక భయంకరమైన మంత్రగాడు వస్తాడు. ఈ మంత్రగాడు ఎప్పుడో అఖండ తండ్రిని చంపడానికి ప్రయత్నించినవాడు. అఖండ చేతిలో ఓడిపోయి బ్రతికి ఉన్నవాడు. ఇప్పుడు మరింత శక్తులతో ఠాగూర్ దగ్గరికి వస్తాడు. మంత్రగాడు భూతాలతో వచ్చి అఖండపై దాడి చేస్తుండగా జననీని రక్షించడానికి వచ్చిన ఆర్మీ హెలికాప్టర్ను కూడా బ్లాస్ట్ చేస్తాడు. హెలికాప్టర్ ఫ్యాన్ ప్రజలపై పడుతుంటే అఖండ తన త్రిశూలంతో దాన్ని అడ్డుకొని అందరినీ కాపాడతాడు. చివరికి అఖండ ఆ మంత్రగాడిని ఆంజనేయుడి గదతో కొట్టి చంపేస్తాడు.
అఖండ జననీని కాపాడుతుండగా అఖండ అమ్మ చనిపోయింది అని జననీకి ఫోన్ కాలొస్తుంది. అమ్మకు తలకొరివి పెట్టమని జననీ చెప్తే అఖండ శివాలయం దగ్గర కూర్చొని ధ్యానం చేయడం మొదలుపెడతాడు. మరోవైపు మురళీకృష్ణ తలకొరివి పెట్టడానికి సిద్ధమవుతుండగా సడన్గా అఖండ వచ్చి తలకొరివి పెడతాడు. మురళీకృష్ణ ఆశ్చర్యపోతాడు. నిజానికి అమ్మ ఆత్మ పైకి వెళ్ళిన తర్వాత ఆమెకు తెలుస్తుంది, తలకొరివి పెట్టింది అఖండ కాదు, సాక్షాత్తు పరమేశ్వరుడే. నీ కొడుకు నాకోసం జీవితాన్నే అంకితం చేశాడు, నీ అమ్మ చివరి కోరిక తీర్చడానికి నేను రాకూడదా అని పరమేశ్వరుడే వచ్చి ఆ రూపంలో తలకొరివి పెట్టి ఆత్మకు శాంతి కలిగిస్తాడు. ఠాగూర్ చాంగుతో దేవుడు లేడు అని నేను అనుకున్నాను, కాని పరమశివుడే మనల్ని ఆపడానికి వచ్చాడు అని భయంతో చెప్తాడు. చాంగుకు కోపం వచ్చి కైలాసం మీద దాడి చేస్తాను అని ఆర్మీతో వస్తాడు. అఖండ అక్కడికి వచ్చి తన దగ్గర ఉన్న మిస్సైల్ గన్తో ఆర్మీని చంపేస్తాడు. చైనా ఆర్మీ స్పెషల్ సోల్జర్స్ అఖండకు ఎలక్ట్రిక్ షాక్ ఇచ్చి బలహీనపరుస్తుండగా కైలాసంలో ఉన్న పరమేశ్వరుడు అఖండలోకి ఆవహించి తాండవం చేస్తాడు. ఆ శక్తితో అఖండ అందరినీ చంపేసి చివరికి చాంగును కూడా చంపేస్తాడు. చివరికి జననీ కనుగొన్న వ్యాక్సిన్తో అందరికీ చికిత్స చేసి వైరస్ను పోగొడతారు. ప్రజల నమ్మకం మళ్లీ దేవుడిపై పెరుగుతుంది. అఖండ మళ్లీ యథావిధిగా కైలాసంలోనే వెళ్లి తపస్సు చేసుకుంటాడు. ఇంతటితో akhanda two కథ ముగిస్తుంది. మాస్, భక్తి, విజువల్స్ అన్నీ కలిసి ఈ మూవీ ఒక విపరీతమైన కిక్కిస్తుంది. మా ఎక్స్ప్లెనేషన్ మీకు ఎలా అనిపించింది? కింద కామెంట్స్లో షేర్ చేసుకోండి.